అందరికీ నమస్కారం అండి. Akshara channel కి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నాగపంచమి శుభాకాంక్షలు. ఈరోజు నాగపంచమి పండుగ జరుపుకుంటున్నాం కదండి. మరి నాగపంచమి పండుగ ఎందుకు జరుపుకోవాలి, దాని గురించి కొన్ని విషయాలను నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ నాగపంచమి అనేటువంటి పండుగ ఈ దీపావళి అమావాస్య అయిన తర్వాత వచ్చేటువంటి పండుగ. అంటే దీపావళి ఆశ్వయుజ మాసంలో వస్తుంది. ఈ నాగపంచమి అనేది కార్తీక మాసంలో వస్తుంది. అంటే దీపావళి పండుగ అయిపోయిన తర్వాత కార్తీక మాసంలో శుక్లపక్షంలో ఈ పంచమి రోజు మనం ఈ పండుగను జరుపుకుంటాం. దీని ముందు రోజు నాగుల చవితిగా జరుపుకుంటాం. ఆ తర్వాత మరుసటి రోజును నాగపంచమిగా జరుపుకుంటాం. మరి ఈ నాగపంచమి రోజు ఒక్కొక్కరు ఒక్కో రకంగా పూజ చేసుకుంటాం. అలా అది ఎలా అంటే, కొంతమంది నాగ పుట్టలో పాలు పోస్తారు, మరి కొంతమంది నాగుల కట్టకి పాలు పోస్తారు. మొత్తానికి నాగపంచమి అనేది ఈ సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవసేనలకు పూజ చేసుకుంటాం కదండి. అలానే స్వామివారికి అభిషేకాలు, అర్చనలు ఇలా జరుపుకుంటూ ఉంటాం. కొందరి ఇళ్లల్లో నాగుల కట్టకు పూజ చేస్తారు, కొందరి ఇళ్ళలో నాగుల పుట్టలో పాలు పోస్తారని చెప్పుకున్నాం కదా. ఎందుకంటే నాగుల కట్టకి విగ్రహం ఎలా ఉంటుందంటే రెండు పాములు పెనవేసుకొని ఉంటాయి. కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు ఈ నాగుల కట్ట దగ్గరికి వెళ్ళి అభిషేకాలు, పాలాభిషేకాలు చేస్తూ ఉంటారు. అలా పూజ చేయడం వల్ల వాళ్ళు అన్యోన్యమైన దాంపత్యం కొనసాగిస్తారని ఒక నమ్మకం ఉంది. అలానే సంతానం లేని వాళ్ళు కూడా ఆ నాగుల కట్ట దగ్గరికి వెళ్ళి పాలాభిషేకాలు చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల వాళ్ళకు సంతానం కలుగుతుందని ఒక నమ్మకం కూడా ఉంది. అలా సంతానం కలగడానికి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు అన్యోన్యంగా జీవించడానికి నాగుల కట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేస్తూ ఉంటారు. ఇక నాగుల కట్ట దగ్గర కానీ లేకపోతే నాగుల పుట్టలో పాలు పోయడం కానీ చేసిన తర్వాత స్వామివారికి కొన్ని కొన్ని చోట్ల ఎలా చేస్తారంటే చలిమిడి ముద్ద పెడతారు. కోస్తా ప్రాంతాల్లో చలిమిడి ముద్ద పెడతారు, అది బియ్య పిండితో చేస్తారు. అదే రాయలసీమ ప్రాంతాల్లో నాగుల చవితి జరుపుకుంటాం. అక్కడ ఏంటంటే నువ్వులతో ముద్ద చేస్తారు, అంటే వాటిని నూల ముద్దలు అంటారు. ఆ నూల ముద్దలు స్వామివారికి పెట్టడం, తర్వాత నానబెట్టినటువంటి పెసలను పెట్టడం, అలా తర్వాత అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. స్వామివారికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు.
తర్వాత నాగజాతి అనేది ఒక విశిష్టమైనటువంటి స్థానం. పురాణాల్లో నాగజాతికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఆ నాగజాతి ఏంటంటే శివుడికి కంఠాభరణంగా నాగుపామును అలంకరించుకోవడం జరుగుతుంది. అలానే విష్ణుమూర్తి పాన్పు ఎలా ఉంటుంది, నాగుపాము శయనం పడకలాగా ఉంటుంది, శయ్యలాగా అలా ఉంటుంది. తర్వాత విఘ్నేశ్వరునికి నాగపాము యజ్ఞోపవీతంగా అలంకరించి ఉంటుంది. అలా నాగజాతికి చాలా విశిష్టమైనటువంటి స్థానం అనేది ఉంది. ఇక నాగుల చవితి కానీ నాగపంచమి కానీ మనం పండగ జరుపుకుంటాం కదా, ఇలా ఎందుకు జరుపుకుంటామనే దానికి ఒక చిన్న లాజిక్ అనేది ఉంది. అదేంటంటే రైతులు పొలాల్లో కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇంకొక విషయం ఏం చెప్పాలంటే పంట పొలాలు ఉంటాయి కదండి. ఈ పంట పొలాల్లో పంట నాశనం చేసేటువంటి క్రిమి కీటకాదులు అనేవి ఉంటాయి. ఈ క్రిమి కీటకాదులు అంతా పంటనంతా నాశనం తినేసి నాశనం చేస్తూ ఉంటాయి. అవి నాశనం చేయకుండా ఈ బొరియల్లో నివసించేటువంటి పాములు ఆ కీటకాలను తినేస్తాయి. తినేసి పంటను కాపాడుతాయి. అంటే రైతుకు ఒక రకంగా సహాయపడతాయి. అలానే తర్వాత భూమిని సారవంతం చేయడంలో కూడా పాములు చాలా సహాయం చేస్తాయి. అలా రైతుకు ఎంతగానో ఉపయోగపడతాయి అన్నమాట పాములు. ఇంకా పాములు పొలంలో తిరుగుతూ ఉంటాయి కదా, రైతులకు పాము కాటు గురి కాకుండా ఉండడానికి స్త్రీలు, అప్పట్లో ఉండేటువంటి స్త్రీలు ఏం చేసేవాళ్ళంటే పూజలు చేసేవాళ్ళు. అంటే పాము కాటుకు గురి కాకుండా స్వామి మమ్మల్ని రక్షించు, మా కుటుంబాలను రక్షించు అనేసి ఒక పర్వదినంగా నాగుల చవితిని మనం జరుపుకుంటూ ఉన్నాం. అలా నాగుల చవితిని, నాగపంచమిని కోస్తాలో నాగపంచమి జరుపుకుంటారు. రాయలసీమ ప్రాంతాల్లో నాగుల చవితిని జరుపుకుంటారు. మొత్తానికి నాగేంద్రునికి పూజలు చేస్తాం. ఇలా పూజలు చేయటం వల్ల స్త్రీలు ముత్తైదువులతో, సౌభాగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉంటారని, సంతానం కలుగుతుందని ఒక నమ్మకం. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.